శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహాలక్ష్మి నమః. వీడియో చూస్తున్నటువంటి ప్రేక్షకులకి ముందుగా దీపావళి శుభాకాంక్షలు. ఈరోజు మనము దీపావళి యొక్క విశిష్టత గురించి తెలుసుకోబోతున్నాం. అసలు దీపావళి అంటే ఏంటి? దీపాల వెలుగులతో దీపావళిని ఎందుకు జరుపుకుంటారు? ఈరోజు శ్రీరామమూర్తి రాక్షసరాజుని అయినటువంటి రావణాసురుని సంహరించి అయోధ్యకి తిరిగి వచ్చాడు అన్న ఈ సందర్భంలో దీపావళిని జరుపుకుంటాం. అలానే మహాలక్ష్మీదేవి సముద్ర మదనంలో ప్రత్యక్షమైనటువంటి రోజు కూడా ఇదే. కాబట్టి ఈరోజు దీపం వెలిగించడం ద్వారా మన జీవితంలో అజ్ఞానాన్నంతా కూడా తొలగిపోయి మన జీవితంలో ఆ దీపజ్యోతి నుంచి ఎంతైతే కాంతి వస్తుందో అలాంటి ఆ కాంతిని మన జీవితంలో మనం నిలుపుకుంటాం. ప్రతి దీపం వెలిగించడం వల్ల మన ఇంట్లో శాంతి, సౌఖ్యం, ఆర్థిక అభివృద్ధి కలుగుతుంది. దీపావళి రోజున మనము లక్ష్మీదేవిని, గణపతిని, కుబేరుణ్ణి పూజిస్తాం. ముందుగా గణపతిని పూజించుకున్న తర్వాత లక్ష్మీదేవికి అలానే కుబేరుడికి పూజించాలి. ఇలా చేసినప్పుడు గణపతికి చేసుకున్నప్పుడు మనకి అడ్డంకులన్నీ కూడా తొలగిపోయేలా చేసేటువంటి గణనాథుడు. అలానే లక్ష్మీదేవికి పూజించినప్పుడు మన ఇంటి సంపద, ఐశ్వర్యం, ధనప్రాప్తి లభిస్తుంది. అలానే కుబేరుడికి చేసుకున్నప్పుడు ఆ సంపదని ఎక్కడికి వెళ్లకుండా కాపాడుతూ ఉంటాడు. ఈరోజు పూజించడం వల్ల రుణ బాధలు తగ్గి కొత్త అవకాశాలు తెరుచుకుంటాయి. దీపావళి రోజున దీపాల వెలుగులో మన హృదయానికి సానుకూల శక్తిని ఇస్తుంది. ఉదయం స్నానం ముందు తిల నూనె, రుద్రాక్ష స్నానం చేస్తే పాపాలు తొలగుతాయి. గోమయం లేదా గంగాజలంతో తలుపు దగ్గర చల్లడం శుభప్రదం. శుభ్రంగా ఇంటిని ఊడ్చేసిన తర్వాత ముఖ్యంగా వాకిలిని శుభ్రపరచుకోవాలి. కొత్త బట్టలు, కొత్త దీపాలు సిద్ధం చేసుకోవాలి. తులసి, చామంతి మరియు కృష్ణ తులసి పూలతో అలంకరించాలి. లక్ష్మీదేవి పాదాల చుట్టూ 5 దీపాలను వెలిగించాలి. అలానే ఈ పూజ చేసుకునేటువంటి సమయం 6 గంటల నుంచి 8:30 సాయంత్రం పూట ఈ యొక్క పూజ చేసుకోవాలి. అలానే పూజ చేసుకున్నప్పుడు మనకి శ్రీ సూక్తం వస్తే శ్రీ సూక్తంతో చేసుకోవాలి, లేదా లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చెప్పుకుంటూ ఆ పూజా కార్యక్రమాన్ని చేసుకోవాలి. ఇంటి తలుపుల దగ్గర, తులసి చెట్టు దగ్గర రాత్రి సమయంలో దీపాలు వెలిగించాలి. అలానే వాకిలి దగ్గర కూడా దీపం వెలిగించుకోవాలి. అలా తూర్పు వైపు ముఖం చేసి దీపం వెలిగిస్తే ఆర్థిక అభివృద్ధి కలుగుతుంది. దక్షిణ దిశ వైపు దీపం వెలిగిస్తే నారాయణ యొక్క కృప లభిస్తుంది. ఇక్కడ ప్రతి దీపం వెలిగించేటప్పుడు ఓం మహాలక్ష్మి నమః అనే యొక్క ఈ మంత్రాన్ని జపించాలి. ఈ రాత్రి లక్ష్మీదేవి భూమిని సందర్శించి వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి లక్ష్మీ కటాక్షాన్ని నింపుతుంది అని చెప్పి భావిస్తారు. పూజ తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆ ప్రదేశంలో ఏదైతే మనం చేసుకుంటామో, ఎక్కడైతే ఎవరినైనా పిలుచుకుంటామో వాళ్ళందరూ కూడా చల్లని నీళ్ళని దానంగా ఇవ్వాలి. ఇంటి పిల్లలకి లేదా పెద్దలకి దీపదానం చేయాలి. చాలామంది కూడా కార్తీక మాసంలో ఉసిరి దీపం వెలిగించుకున్నటువంటి వాళ్ళు దాన్ని దీపదానం చేస్తారు. అలానే పటాకులు కాల్చుకునేటప్పుడు అన్నీ బాధలు అవన్నీ కూడా తొలగిపోవాలి, దాంట్లో కాలిపోవాలి అని చెప్పి మనసులో ప్రార్థించుకోవాలి. ఆ రోజు గనక జాగారం చేసేటప్పుడు లక్ష్మీ స్తోత్రాలు చదవడం అత్యంత శుభకరం. దీపావళి తర్వాత వచ్చే బలిపాడ్యమి రోజున విష్ణుమూర్తిని ఆరాధించాలి. అలానే ఆ రోజు పేదవారికి దుస్తులు లేదా ఆహారం ఇవ్వడం, దాని ద్వారా లక్ష్మీ కృప మరింత పెరుగుతుంది. అలానే ఈ పూజలో ఉపయోగించుకునేటువంటి దీప నూనెను తులసి దగ్గర చల్లడం శుభకరం. ఈ యొక్క వారం రోజుల పాటు చేసేటువంటి ఏవైతే మనము దీపం ఉంటుందో, లేదా ఈ కార్తీక మాసంలో మొత్తం కూడా మనం దీపం వెలిగిస్తాం కదా, అక్కడ ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మి అయిన మహా అనే మంత్రం రోజు 108 సార్లు జపిస్తే ధన ప్రవాహం నిరంతరం కొనసాగుతుంది. ఇక్కడ జపం గురించి ఒక సపరేట్ వీడియో కావాలి అని అనుకుంటే కమెంట్ బాక్సుల్లో జపం ఎలా చేసుకోవాలో అనేది కమెంట్ చేయండి. ఎన్ని లైక్స్ ఎన్ని కమెంట్స్ అయితే వస్తాయో అప్పుడు జపానికి సంబంధించినటువంటి డెడికేటెడ్ వీడియో మీకు చేయడం జరుగుతుంది. దీపావళి ఒక రోజు కాదు, ఐశ్వర్యం మొదలయ్యేటువంటి రోజు.
చూశారు కదండి, ఈ దీపావళి మన జీవితంలో వెలుగులు నింపేలా లక్ష్మీదేవి ఆశీస్సులు మనందరికీ లభించాలని మనసారా కోరుకుంటూ, మీ ఇంటి ప్రతి మూలలో కూడా వెలుగు పరిచి భక్తి ఆనందం నిండిపోవాలి అని చెప్పి మా ఈ Telugu Divine Journey నుంచి మీ అందరు కూడా దీపావళి శుభాకాంక్షలు మరొకసారి తెలుపుకుంటూ, అందరూ కూడా సుభిక్షంగా ఆయుర ఆరోగ్యంగా మంచిగా జరుపుకోవాలని చెప్పి భావిస్తూ, మీ అందరు కూడా ఆ దేవత అనుగ్రహం మీ పైన ఉండాలి అని చెప్పి మనసారా కోరుకుంటూ ఈ యొక్క